నమస్తే and welcome to Hit TV. నేను మీ నిహాల్. ప్రస్తుతం మనతో ఉన్నారు కేఎస్ ప్రసాద్ గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, నిన్న లోకేష్ గారు వాట్సాప్ గవర్నెన్స్ గురించి ఒక మాట అన్నారు. ఏదైతే ఫోనే లేనోడికి వాట్సాప్ గురించి ఏం తెలుస్తుంది అని జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడడం జరిగింది. అండ్ నెక్స్ట్ గతంలో ఒక వన్ ఆఫ్ the reporter ఒక క్వశ్చన్ చేయడం జరిగింది. ఏంటంటే 14 to 19లో ఏదైతే డేటా టెఫ్ట్ కానీ అలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేశారు కదా, ఇప్పుడు వాట్సాప్ గవర్నెన్స్ అని అంటున్నారు, ఇప్పుడు కూడా డేటా టెఫ్ట్ అయితే పరిస్థితి ఏంటి అని అంటున్నారు. అప్పుడు లోకేష్ గారు కౌంటర్ ఇచ్చారు, డేటా టెఫ్ట్ కనుక ఎక్కడన్నా జరిగినట్లు ఏదైనా నిరూపిస్తే, ఏదైనా చేసినట్లయితే నా సొంత డబ్బులో ఒక 10 కోట్ల రూపాయలు చెక్ ఇస్తాను, ఓపెన్ ఛాలెంజ్ అన్నట్టు లోకేష్ గారు చెప్పడం జరిగింది. దానిపైన మీరేమంటారు సార్?
ఛాలెంజ్లు ఎవడికి కావాలి? డేటా చౌర్యం జరుగుతూనే ఉంది. తర్వాత ఈ వాట్సాప్ గవర్నెన్స్ అనేది జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లోనే ప్రతి సచివాలయానికి ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఉండేది. ఆ నెంబర్కి మీరు SMS చేసి మీరు సంబంధించిన ఏవైతే అప్లికేషన్స్ ఉన్నాయో వాటి స్టేటస్ ఇమీడియట్గా అప్డేట్ అవుతుండేది. దీన్ని ఇంప్రూవ్డ్ వెర్షన్లో మనం చాలాసార్లు చర్చించుకున్నాం. దీని మీద ఇంకొంచెం ఒక అడుగు ముందుకేసి దీని మీద వాలంటీర్ వ్యవస్థ లేదు కాబట్టి అక్కడ రెడీ అయితేనే వీళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళడానికి ఒక ప్రణాళిక వేసుకున్నారు. దీనికి గ్రాస్ రూట్ లెవెల్లో చాలా ఇబ్బందులు ఉన్నాయి
సార్. అలాంటప్పుడు 14 to 19లో ఏదైతే కార్వే అని ఒక కంపెనీ పేరు మీకు తెలుసు, పీపుల్స్ ఫస్ట్ అని గుంటుపల్లిలో పెట్టడం జరిగింది డబల్. సో అది కాల్ చేస్తే ఏదైనా కంప్లైంట్స్ కానీ అర్జీ నెంబర్లు కానీ, సో అక్కడి నుంచి అది కూడా చూసుకుంటే వాళ్ళే స్టార్ట్ చేసినట్టు అవుతుంది కదా సార్.
ఇప్పుడు కాల్ సెంటర్ కార్వే అనేది ఒక సచివాలయ వ్యవస్థ వాళ్ళ టైంలో లేదు కదా.
లేదు.
మరి లేనప్పుడు కార్వే అన్నది ఒక కాల్ సెంటర్ త్రూగా కొన్ని సేవలను వాళ్ళు అందించారు.
అవును.
దానికి ఒక సచివాలయ వ్యవస్థకు అనుసంధానించిన తర్వాత కార్వేతో కాదు కదా, ఆ సచివాలయంలో ఉన్న ఎంప్లాయీకే ఒక వాట్సాప్ మెసేజ్ అన్నది కామన్ నెంబర్ ఇచ్చేవారు.
అవును.
ఆ నెంబర్ త్రూగా స్టేటస్ తెలుసుకునే పరిస్థితి ప్రజలకు ఉండేది. దాన్ని దీన్ని ఎలా పోలుస్తారు మీరు?
ఓకే.
ఇప్పుడు సే ఫర్ ఇన్స్టెంట్ ఈ సేవ ఉండేది, నేను ఎన్నోసార్లు చెప్తున్నట్టు అది మీ సేవ కింద పరివర్తన చెందింది. సేవలు పెరిగి మీ సేవ రూపంలో వచ్చాయి. అలా మీ సేవని సచివాలయ వ్యవస్థ చేయలేదు కదా. సచివాలయ వ్యవస్థ గ్రామ స్వరాజ్యానికి ఎప్పుడో గాంధీ గారి కన్నా కళ్ళు సాకారం చేయడానికి ప్రజల దగ్గరికి సుపరిపాలన అందే కార్యక్రమానికి తెరలేపిన ఒక బృహత్తర కార్యక్రమం. అది ఒక సక్సెస్ చూసింది కూడా.
అవును.
ఇప్పుడు దీనికి సచివాలయ వ్యవస్థను వీళ్ళు డిస్మాంటిల్ చేయలే కదా. సచివాలయ వ్యవస్థతో దీన్ని క్రోడీకరించడానికి ఒకప్పుడు వాలంటీర్ అనేవాడు బ్యారికేడ్లో ఉండేవాడు, అంటే I mean ఓ బ్రిడ్జ్లో ఉండేవాడు ప్రజలకి వీడికి ఒక 50 ఏళ్ళకి ఒక రిప్రజెంటేటివ్ లాగా. ఇప్పుడు అతను లేనప్పుడు ఏం చేస్తున్నారు, ఒక కొత్త పథకానికి తెరలేపారు వీళ్ళు. అంటే ప్రజలకు యాక్సెస్. దానికి తోడు ఆయన మాట్లాడింది ఏంటి, ఫోన్ ఉండాలని ఏమన్నా రూల్ ఉందా? నా దగ్గర బెడ్డ ఫోన్ ఉంటుంది, నోకియా, అది టిక్కు టిక్కు అని అంకిల్ కొట్టుకునేది ఎగ్జాంపుల్.
కీప్యాడ్
అందులో వాట్సాప్ ఎలా ఉంటుంది?
ఉండదు.
ఉండకపోవచ్చు. రెండోది, ప్రతి ఒక్కడికి ఫోన్ ఉండాలి వాడాలని ఏమైనా ప్రభుత్వ నిర్ణయమా, లేదా ప్రభుత్వం ఏమైనా ఫ్రీగా ఫోన్లు ఇస్తుందా?
ఫ్రీ అయితే ఫోన్ ఇవ్వట్లా.
మరి ఒక ఆబ్లిగేషన్ ఎంటర్టైన్ చేస్తున్నాం మనం, that's it. ఇప్పుడు ప్రతిదానికి ఆధార్ అనుసంధానం చేసుకోండి, బ్యాంక్ అకౌంట్లు అనుసంధానం చేయండి అని ప్రభుత్వం రూల్స్ పెట్టేస్తుంది ఇష్టం వచ్చినట్టు.
అంతే.
మొబైల్ నెంబర్తో లింక్ చేయండి అని. మొబైల్ నెంబర్ ఉండాలన్నది ఎలా పెడుతున్నారో నాకు అర్థం కావట్లే.
ఓకే.
ఇప్పుడు ఆధార్ ప్రభుత్వం ఇస్తుంది స్వచ్ఛందంగా, అలాగే బ్యాంక్ అకౌంట్ మనం ఉంటున్నాం. దీన్ని మొబైల్తో లింక్ చేయండి అన్నది ఎలా ఉంటుందంటే ఒక్కొక్క అందంగా ఉంటుంది.
మొబైల్ సేవలు వినియోగించుకోండి అంటే నా దగ్గర నాకున్న దాంట్లో నాకు లేదు అవకాశం, నేను వాడుకుంటాను, నాకు రాదు. అది యాక్సెప్ట్ చేయడం అంత ఇంపార్టెంట్ కదా. ప్రతి ఒక్కడు ఫోన్ జేబులో పెట్టుకొని తిరగాలి, ఫోన్ మాట్లాడాలన్నది ఏముంటుంది?
అవును,
అవహేళన చేయడానికి బాగుంటుంది. ఇప్పుడు అయితే అంతే ఎడ్యుకేషన్ సిస్టమ్ అప్డేట్ అయిపోయి మనం డిజిటలైజేషన్ అయిపోయి ప్రతిదీ ఇలా ఫింగర్ టిప్స్ మీద రైతులు వీళ్ళందరూ కూడా చెక్ చేసుకుంటున్నారు, రాసేసుకుంటున్నారు అని చెప్తే మీరు అన్నవన్నీ కరెక్ట్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.